హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది, తేదీ, తిథి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ సంవత్సరం తెలుగువారి కొత్త సంవత్సరం యొక్క పేరు ఏమిటి, అలాగే ఉగాది రోజున ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఉగాది అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, ఉగాది పండుగ రోజుకి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు నేను వివరంగా తెలియజేయబోతున్నాను. పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కంప్లీట్ గా ఉగాది పండుగకు సంబంధించి ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. ముందుగా వీడియోని చూసే వాళ్ళు మొదటిసారి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోని చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. మరొక మరొక కొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉగాది అనే పదం యుగాది అనే సంస్కృతం పదం నుంచి వచ్చింది. అయితే ఉగాది అనేది యుగాది, యు యుగాది అనే సంస్కృత పదం నుంచి ఉగాది అనే పదం మనకి వచ్చింది. నూతన ఉత్సాహానికి నాంది మన తెలుగు వారందరికీ కూడా ఉగాది పండుగ. మనకి న్యూ ఇయర్ అంటాం, న్యూ ఇయర్ కాదండి, మనకి ఉగాది పండుగ మనకి కొత్త సంవత్సరం అన్నమాట. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు చైత్ర శుద్ధ పాడ్యమి రోజున విశ్వాన్ని సృష్టించాడు అని మన పురాణాల్లో కూడా ఉంటుంది. ఉగాది పండుగకు చాలా విశిష్టతలు ఉన్నాయి. అవి ఏమిటేమిటి అనేది తెలుసుకుందాం. త్రేతాయుగంలో శ్రీరామునికి పట్టాభిషేకం జరిగింది కూడా ఈ ఉగాది రోజునే. అలాగే మరొక కథనాల ప్రకారం సోమకారుడు అనే వ్యక్తి బ్రహ్మ నుంచి వేదాలను దొంగిలించినప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్లి సోమకారుణ్ణి సంహరించి ఆ వేదాలను తీసుకువచ్చి బ్రహ్మదేవు బ్రహ్మదేవునికి తిరిగి ఇస్తాడనమాట. అది కూడా ఈ ఉగాది రోజున జరిగింది. అలాగే ఈ ఉగాది రోజు నుంచి తెలుగు కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. తెలుగు వారందరికీ కూడా ఎంతో వేడుకగా ఇల్లంతా శుభ్రం చేసుకొని నూతన వస్త్రధారణలు చేసుకొని ఎంతో వేడుకగా ఉగాది పండుగనైతే జరుపుకుంటూ ఉంటారు. అయితే ఏదైనా సరే కొత్త పనులు అనేటువంటివి చెయ్యాలి అనుకున్నా, ఏవైనా వాహనాలు కొనాలి అనుకున్నా, లేదు అనుకుంటే మనం ఏవైనా నూతనంగా ఈ రోజు నుంచి స్టార్ట్ చెయ్యాలి అని అనుకుంటే మాత్రం ఉగాది పండుగ నుంచి స్టార్ట్ చేయడం చాలా చాలా శుభప్రదం అనమాట. ఏ కొత్త పనులు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినా కూడా అవి శీఘ్రంగా మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ రోజు నుంచి మనకి వసంత ఋతువు అనేది ప్రారంభమవుతుంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ఉగాది పండుగ రోజు నుంచి మనకి వసంత నవరాత్రులు అంటే లలితాదేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. మనకి నవరాత్రులు నాలుగు వస్తాయి కదా, అవి మనకి మొదట లలితాదేవి నవరాత్రులే వస్తాయి. మన తెలుగు సంవత్సరం మొదలైన తరువాత సంవత్సరానికి మొదటి రోజు నుంచి లలితాదేవి నవరాత్రులు, వసంత నవరాత్రులు వస్తాయి అన్నమాట. అయితే ఈ నవరాత్రులు చాలా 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 శక్తివంతమైనవి. వీటి కోసం నేను ప్రత్యేకంగా వీడియో చేస్తాను, ఆ వీడియోను కూడా మీరు చూడవచ్చు. అలాగే ఈ ఉగాది రోజు నుంచి మనకి తొమ్మిది రోజుల పాటు శ్రీరామ నవరాత్రులు అని అంటారు. ఈ నవరాత్రులని గర్భ నవరాత్రులు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎందుకు గర్భ నవరాత్రులు అంటారంటే మనకి ఉగాది నుంచి సరిగ్గా తొమ్మిది రోజుల పాటు శ్రీరామనవమి పండుగ వస్తుంది. తొమ్మిది రోజులకు శ్రీరామనవమి పండుగ వస్తుంది. ఈ రోజున శ్రీరాముడు జన్మించినట్లుగా అయితే మన పురాణాల్లోనైతే ఉంటుంది ఇలా అని. కాలాన్ని గర్భ నవ ఈ తొమ్మిది రోజులు ఏదైతే ఈ కాలం ఉందో ఈ కాలాన్ని గర్భ నవరాత్రులుగా మనం రామయ్య తండ్రిని ఈ తొమ్మిది రోజుల పాటు పూజిస్తూ ఉంటారు. ఈ ఉగాది రోజున పారాయణం అనేది చదువుకోవడం చాలా చాలా మంచిది. ఏదైనా మీరు రామాయణం కానీ, భాగవతం కానీ, సుందరాకాండ పారాయణం కానీ, ఏ బుక్స్ అయినా మీరు తీసుకోవచ్చు. భాగవతం, భగవద్గీత ఏదైనా ఏదైనా మీ ఇష్టం అనమాట. ఏదైనా మీరు నేను ఇక్కడి నుంచి పారాయణ చెయ్యాలి అనుకున్నా, లేదు మేము రామకోటి రాయాలి అనుకున్నా, ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా వసంత నవరాత్రులు ఎలాగో శ్రీరాముల వారి నవరాత్రులు కూడా ఈ తొమ్మిది రోజులు కాబట్టి ఈ ఉగాది నుంచి స్టార్ట్ చేసి మీరు రాయడం అనేది చాలా చాలా అద్భుతం అనమాట. మీరు ఇలాగా పారాయణ చేయడం స్టార్ట్ చేయవచ్చు, ఇలాగా రామకోటి గోవిందకోటి అని రాయడం స్టార్ట్ చేయవచ్చు. ఇలాంటివి చేయడం చాలా చాలా మంచిది. ఈ ఉగాది నుంచి మనకి నిమ్మ కుసుమం అంటే వేపపూత అనేది ఏర్పడుతుంది. ఈ ఉగాది రోజున ప్రత్యేకంగా ఉగాది పచ్చడి తినాలి అని మన శాస్త్రం చెప్తుంది. మనం కూడా పాటిస్తూ వస్తున్నాం ఎప్పటి నుంచో. ఎందుకంటే ఇలాంటి విశేషమైనటువంటి ఉగాది రోజున మనం అన్ని రుచులను సమానంగా అంటే సరి సమానంగా మనం ఉగాది పచ్చడి సేవించాలి అని అయితే తెలియజేయబడుతుంది. అంతటి విశిష్టతమైనది ఈ ఉగాది పండుగ. ఈ పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకుందాం. అయితే దానికన్నా ముందుగా మనకి ఈ సంవత్సరం తెలుగువారి కొత్త సంవత్సరం పేరేమిటో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉగాది పండుగ రోజున నూతన సంవత్సరం కొత్త సంవత్సరం పేరు శ్రీ విశ్వవాసునామ సంవత్సరం అనే నామంతో అయితే మనకి ఈ సంవత్సరం అయితే రాబోతుంది. ఇప్పటి వరకు మనకున్నది శ్రీ క్రోధినామ సంవత్సరం, ఇప్పుడు శ్రీ విశ్వవాసునామ సంవత్సరం. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం తేదీ వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ విశ్వవాసునామ సంవత్సరం చైత్రమాసం శుక్ల పాడ్యమి తిథి ఉత్తరాయణం వసంత ఋతువు. ఈ రోజున పాడ్యమి తిథి వచ్చేసి మనకి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల నుంచి మార్చి ముప్పైవ తేదీన ఆదివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు మనకి పాడ్యమి తిథి ఉంటుంది. మన హిందూ ధర్మ ప్రకారం తెల్లవారుజామున మనకి సూర్యోదయం టైంలో ఏ తిథి ఉంటుందో ఆ రోజున ఆ తిథిగా మనం పరిగణిస్తాం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉగాది పండుగ మార్చి ముప్పైవ తేదీన ఆదివారం రోజున అయితే వచ్చింది. ఈ రోజు నక్షత్రం వచ్చేసి రేవతి నక్షత్రం. ముప్పైవ తేదీన సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఈ నక్షత్రం ఉంటుంది. తదుపరి అశ్విని నక్షత్రం అయితే ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి అధిపతి మనకి ఆదివారం వచ్చింది కాబట్టి సూర్య భగవానుని అయితే మనం ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. ఈ ఉగాది రోజున షట్రుచులను సమ్మేళనం అంటే తీపి, వగరు, కారం, పులుపు, ఉప్పు, చేదు లాంటి ఇలాంటి అన్ని రుచులను కలిపి అంటే మనం బెల్లం, ఉప్పు, చింతపండు, వేపపూత, మామిడి వీటన్నిటినీ కలుపుకొని ఉగాది పచ్చడి అనేది సమపాలల్లో మనం సేవించాలి.
అయితే ఇది మనకి శాస్త్రం చెప్తుంది. మన పెద్దల నుంచి మనం ఇప్పటి వరకు కూడా ఈ పద్ధతిని పాటిస్తూనే ఉంటున్నాము. ఈ ఉగాది రోజున తప్పకుండా మనము తైల అభ్యంగన స్నానం అనేది ఆచరించాలి. మరి తైల అభ్యంగన స్నానం ఎప్పుడు చేయాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మనకి ముప్పైవ తేదీన ఆదివారం రోజున ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల మనం తైల అభ్యంగన స్నానం అనేది చేయాలి. నువ్వుల నూనె, గంధం వీటన్నిటితో మనం తలంటు తలంటు పోసుకొని స్నానం చేయాలి. ముఖ్యంగా పిల్లలకు ముందుగా చేయించాలి. ఈ ఉగాది రోజున మనం పూజ ఏ సమయంలో చేయాలి అని అంటే ఆదివారం రోజున మీరు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఒకవేళ ఆ సమయంలో కుదరని వారు ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల లోపల ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఉగాది రోజున ఏ దైవాన్ని ఆరాధించాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. మొదటిగా మనం మన ఇంటి కుల దైవం ఎవరైతే ఉంటారో వెంకటేశ్వర స్వామి మన ఇంటి దైవం అనుకోండి, ఆయన్ని పూజించడం. కులదేవతలు అంటూ ఒకరు ఉంటారు కదా, అలా అనమాట. మా కులదేవత ఎవరో మనకు తెలీదు అనుకునేవారు మీ పెద్దవాళ్ళని అడగవచ్చు. వెంకటేశ్వర స్వామి మీ ఇంటి దైవం అయితే వాళ్ళని పూజించాలి. ఇలా వాళ్ళకి మొదటగా మీరు పూజ చేసుకోవాలి. ఆ తరువాత సూర్య భగవానునికి అయితే పూజ చేయాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి ఉగాది పండుగ మార్చి ముప్పైవ తేదీ ఆదివారం రోజైతే వచ్చింది కదా. ఈ రోజున మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది కూడా ఇప్పుడే మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా ఉదయం మనం తప్పకుండా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. తైల అభ్యంగన స్నానం పిల్లలకు చేయించాలి. తర్వాత స్త్రీలు పురుషులు చేయాలి. చేసిన తరువాత మీరు సూర్య నమస్కారం అనేది తప్పకుండా చేయండి. సూర్యునికి అర్ఘ్యం వదలండి. ఆదివారం వచ్చింది కాబట్టి సూర్యునికి ప్రత్యేకంగా అర్ఘ్య ప్రదానం చేస్తే చాలా చాలా మంచిది అనమాట. అంటే మనం ప్రతి ఆదివారం సూర్య నమస్కారం, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం చేస్తూ ఉంటారు. అలాంటిది కొత్త సంవత్సరమే మనకి సూ మనకి ఆదివారంతో వచ్చింది కాబట్టి సూర్యునికి అర్ఘ్య ప్రదానం ఇవ్వడం చాలా చాలా విశేషం. తరువాత నూతన వస్త్రధారణ చే అనేది చేసుకోండి ఉంటే, లేదంటే ఉతికినటువంటి బట్టలు వేసుకోండి, ఏం పర్వాలేదు. కొత్త బట్టలే కావాలి అని అంటే అందరికీ వీలు కాదు కదా, కాబట్టి ఉన్న వాటిని శుభ్రంగా ఉతికి ఆ ఉన్న వాటిని వేసుకోండి. తరువాత ఈ రోజున మీ శక్తి కొలది ఎవరికైనా సరే దానం అనేది చేయడం చాలా మంచిది. ఎవరికైనా పుస్తక దానం కావ కావచ్చు, లేదు అంటే విసినికర్ర, గొడుగు. ఎందుకంటే చెప్పులు ఇవన్నీ ఎందుకు అని అంటే వస్తున్నది మనకి ఆ సమ్మర్ అదే ఎండాకాలం కాబట్టి మనం ఎటువంటి వాటిని ఇవ్వడం చాలా మంచిది. అలాగే మజ్జిగ అనేది, నీటి అనే నీటిని అదే నీరుని మనం ఆ స్టాల్స్ లా పెట్టి అందరికి ఇస్తూ ఉంటారు కదా రోడ్ల పైన, అలా అలాంటిది కూడా మనం చెయ్యవచ్చు. తరువాత ఈ ఉగాది రోజున చెయ్యకూడనటువంటి పనుల కోసం తెలుసుకుందాం. ఇవి ముందు తెలుసుకోండి. ఏం చేయాలి అనేది పక్కన పెట్టి ఏం చెయ్యకూడదు అనేది మనం ముందుగా అయితే తెలుసుకోవాలి. అస్సలు మనం ఈ రోజు నిద్రపోకూడదు. ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం తర్వాత వరకు కూడా మనం నిద్రపోకూడదు.
ఈ రోజు అయితే నాన్ వెజ్ అనేది తినడం చాలా చాలా తప్పు అనమాట. అస్సలు తినకూడదు. ధూమపానం, మద్యపానం లాంటివి చెయ్యకూడదు. ఆ భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. వీటన్నిటిని కూడా మీరు చక్కగా పాటించండి. తరువాత పాత బట్టలు అనేటివి అంటే ఉతకని బట్టలు అనేటువంటివి ఈ రోజున ధరించకండి. ముఖ్యంగా మాసిపోయినవి పక్కన పెట్టేస్తూ ఉంటారు. వాటిని మేము ఇక్కడికే కదా వెళ్ళి కట్టుకొని వచ్చాము, ఆ చీర కట్టేసుకుంటాము, లేదంటే మొన్నే కదా వేసుకున్నాము, ఇలా వేసుకొని వెళ్ళి వచ్చేసి ఇప్పేసాం కదా, ఆ బట్టలు మేము మళ్ళీ వేసేసుకుంటాం. ఇటువంటివి చెయ్యవద్దు, ఇవి చాలా తప్పు అనమాట. అలాగే దక్షిణముఖంగా కూర్చొని పంచాంగ శ్రవణం అనేది చెయ్యకూడదు. మీరు దక్షిణముఖంగా అంటే మీరు దక్షిణం వైపు ముఖం పెట్టి ఆ పంచాంగ శ్రవణం అనేది అస్సలు చెయ్యకూడదు అనమాట. తూర్పు ముఖంగా కూర్చొని చెయ్యండి మీరు చదువుకుంటే. లేదు అంటే ఏవైనా దేవాలయాల్లో చెప్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి వినవచ్చు. ఈ రోజున ప్రత్యేకంగా ఉగాది రోజున ప్రతి దేవాలయాల్లో కానివ్వండి, లేదా టీవీ ఛానల్స్ లో కాని కావచ్చు, పంచాంగ శ్రవణం అనేది చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు దేవాలయాలకి వెళ్ళకపోయినా కూడా పంచాంగ శ్రవణం అనేది టీవీల్లో కూడా మీరు సోషల్ మీడియాలో కూడా మీరు వినవచ్చు. అలాగే ఇవన్నీ కూడా మనకి పెద్ద పెద్ద పండితులు వాళ్ళంతా మనకి క్లియర్ గా తెలియజేస్తూ ఉంటారు. వాటన్నిటిని మనం అప్పుడు వింటూ పంచాంగ శ్రవణం వింటూ మనం ఇంట్లో ఏమైనా చేసుకుంటూ ఉండండి. లేదు అనుకుంటే అన్ని పనులు ముగించుకొని కాసేపు అక్కడ కూర్చొని వినడానికి ప్రయత్నించండి. అలాగే దక్షిణ ముఖంగా కూర్చొని అయితే వినకూడదు మన అని మన శాస్త్రం చెప్తుంది కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మనం తప్పకుండా గుర్తు పెట్టుకోవాలి. చూశారు కదా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది, ఉగాదికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, మనం ఆ రోజు చెయ్యవలసినటువంటి పనులు ఏమిటి, చెయ్యకూడనటువంటి పనులు ఏమిటి, ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్ గా తెలియజేశాను. మరో వీడియోలో మీకు ఉగాది రోజున మనం పూజ ఎలా చేసుకోవాలి అనేది తెలియజేస్తాను. మీరు తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీ ముందుకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.